ఖమ్మం జిల్లా వేంసూరు మండలం మర్లపాడు గ్రామంలో రోగుల అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకుని ఓ నకిలీ డాక్టర్ లక్షలు పోగు చేసుకుంటున్నాడు. దర్జాగా 10 సంవత్సరాల నుండి కార్పొరేట్ ఆసుపత్రిని తలదన్నే రీతిలో హంగు ఆర్భాటాలతో 6 పడకల ఆసుపత్రి సెటప్ పెట్టి సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఇద్దరు అసిస్టెంట్లతో వైద్యం అందిస్తున్నాడు. రోజుకు 100 నుండి 200 ఓపీ ఇక్కడ నమోదు అవుతూ ఉంటుంది. నకిలీ డాక్టర్ ఆసుపత్రి వద్ద రక్త పరీక్షలు, మెడికల్ స్టోర్ తదితర సౌకర్యాలు అన్నీ అందుబాటులో ఉంటాయి. డి ఫార్మసీ చదివిన ఓ ప్రబుద్ధుడు మర్లపాడులో ఎంబీబీఎస్ అవతారం ఎత్తి 10 సంవత్సరాల నుండి రోగులకు వైద్యం చేస్తూ లక్షలు పోగు చేసుకున్నాడు. ఈయన ఆసుపత్రికి ఎటువంటి అనుమతులు లేవు. అసలు ఆయనకు వైద్యం చేసే అర్హత లేదు. ఇంత తతంగం ఏళ్ల తరబడి జరుగుతున్నా డిఎంహెచ్ఓకి కానీ, కూతవేటు దూరంలో విధులు నిర్వహించే డిప్యూటీ డిఎంహెచ్ఓకి కానీ తెలియవంటే నమ్మశక్యం కావటం లేదని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. నకిలీ డాక్టర్ సెటప్ను లేటుగా గమనించిన డిప్యూటీ డిఎంఎన్హెచ్ఓ తక్షణమే ఆసుపత్రిని ఖాళీ చేయాలని నోటీసులు అందించారు. అక్కడ ట్రీట్మెంట్కు వచ్చిన రోగులపై విరుచుకుపడ్డారు. నకిలీ డాక్టర్ దగ్గరకు ఎందుకు వచ్చారు? ఆ డాక్టర్ దగ్గర వచ్చి ట్రీట్మెంట్ చేపించుకోవడం మీదే తప్పు, ఆ నకిలీ డాక్టర్ది కాదంటూ వచ్చిన రోగులపై నోటి దురుసు ప్రవర్తించారు డిప్యూటీ డిఎంహెచ్ఓ. డి ఫార్మసీ సర్టిఫికేట్తో కేవలం మందులు మాత్రమే విక్రయించాలని ఆసుపత్రి నడుపుతూ రోగులకు వైద్యం చేస్తే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
ఎంత దారుణం ఇది. నేను చేసుకోవాలి. అందుకనే విజిలెన్స్ వాళ్ళు చెప్పారు నాకు. రెన్యువల్ అయింది నీకు? ఫోటో తీరా సీను. ఈ ఫార్మసీ సర్టిఫికేట్ పోయి నీకు ఇల్లీగల్ ప్రాక్టీస్ చేస్తుండేనా? ఎప్పుడు రెన్యువల్ అయింది నీకు అది?
మొన్న మార్చిలో అయింది.
ఎప్పుడు రెన్యువల్ అయింది? ఎవరి పేరు మీద ఉంది అది?
నా పేరు మీద.
ఎక్కడ చదివావు నువ్వు ఫార్మసీ?
రాయచూరు సార్.
ఎప్పుడు రెన్యువల్ ఎప్పుడైంది ఇది?
మొన్న మార్చిలో.
మరి నువ్వు ఫార్మసీ అమ్మటానికే నీకు లిమిటెడ్ లైసెన్స్ ఉంది. నువ్వు ఇన్పేషెంట్లు పెట్టుకొని ప్రాక్టీస్ చేస్తున్నావు గురు. పోయినసారి నీకు మర్లపాడు డెంగ్యూ అంటే మేము వదిలేసాం. ఇప్పుడు మళ్ళీ ఇంటెలిజెన్స్ విజిలెన్స్ వాళ్ళు చెప్పే స్టేజ్ వరకు తెచ్చుకున్నావు. నీకు ఇప్పుడు కూడా ఒకటి అవకాశం ఇస్తున్నా, నువ్వు తాళం వేసుకుంటే మంచిది, మందుల లేదనుకుంటే మళ్ళీ రేపు ఈ టైము ఎల్లుండి ఈ టైం అంటే ఖచ్చితంగా నీ క్రిమినల్ కేసు బుక్ చేయి. బయట పెట్టుకొని పైన పెట్టుకొని మాకే ప్రాక్టీస్ చేయడానికి ఈ చదువు రిజిస్టర్ చేసిన.
తెలుసుకోవాలి.